ఇప్పుడు రేవంత్ రెడ్డి కుటుంబంలో ఎవరన్నా చచ్చిర్రా, లేకపోతే మహేష్ గౌడ్ కుటుంబంలో ఎవరన్నా చచ్చిర్రా? ఆనాడు kcr గారు, ఒకే ఒక్క kcr గారు సకల జనులను, సంబడ్డ వర్గాలను ఏకం చేయకపోతే telangana ఎక్కడిది? 2001న ఆయన పదవులందరినీ తునప్రాయంగా త్యజించి పదవులన్నిటికీ రాజీనామా చేసి నేను telangana తీసుకొస్తా అనేసి టీఆర్ఎస్ పార్టీని స్థాపించకపోతే telangana ఎక్కడిది? ఇప్పుడు మాట్లాడుతున్న ఈ ముఖాలు ఎక్కడి అసలు? ఈ ముఖాలు ఆనాడు telangana ఉద్యమంలో ఎక్కడున్నాయి? ఎందుకు ఎద్దేవా చేస్తాండ్రు ఉద్యమాన్ని? ఎందుకు ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తాండ్రు? ఎందుకు ఢిల్లీకి మోకరిల్లి మాట్లాడతారు? మనం కదా, మన బిడ్డలం కదా, మన kcr గారు కదా అందరినీ ఏకం చేసింది, మన kcr గారు కదా ఢిల్లీని తల్లలు వంచేటట్టు చేసింది, మన kcr కదా ప్రతి రాష్ట్రంలో ఉన్నోళ్ళు కూడా telangana ఇయ్యాలే అనేసి తీసుకొచ్చింది. అది మర్చిపోయి ఇప్పుడు అవాకులు చెవాకులు పేలి ఏదో kcr గారి మీద బురద చల్లుతామంటే ఎవ్వడు ఊకోరు. శ్రీకృష్ణ కమిటీలని కాలయాపన చేసింది ఎవరు? చిదంబరం నడుగురి ప్రణబ్ ముఖర్జీ గారు ఏం మాట్లాడిండ్రు? kcr గారు ఉద్యమాన్ని ఏ విధంగా చేసిండ్రో అభివర్ణించిండ్రా లేదా? ఆయన పుస్తకంలో కూడా రాసిండ్రా లేదా? వాళ్ళు తెలియని నాయకులు వచ్చి ముచ్చట్లు మాట్లాడుతాండ్రు. ఏదంటే దెబ్బ అంటే తప్పి దారిపోయి అడ్డిమారి గుడి దెబ్బల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ రెండేండ్ల వ్యవధిలోనే వచ్చిన తర్వాత నెల రోజులలోనే వాళ్ళకు వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత పోగొట్టాలి, మళ్ళీ రాష్ట్రంలో ఇంకోటి చేయాలి, సోనియా ఇచ్చింది అని చెప్పాలి అనేసి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. telangana ఉద్యమం చేస్తే వచ్చింది, kcr గారు ఉద్యమిస్తే telangana వచ్చింది.